మాట చెప్తున్నా వినండి, ఎందుకంటే నాకు మీరెవరు కూడా ఒక తండ్రి లాంటి వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పింది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర మన పిల్లలే చూడక మనకి మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళం, అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి.
అది
ఇంట్లో భార్య చూసినా చూడకపోయినా భార్యతో విడిపోయిన వాళ్ళు ఉండారు, పిల్లలు చూడకొచ్చిన వాళ్ళు ఉండారు, దిక్కులేని వాళ్ళు ఉండారు. కాబట్టి ఇక్కడికి వచ్చి దయచేసి కులాలు కానీ మతాలు కానీ ఎత్తొద్దు. మేము రెడ్లమి, మేము కమ్మోళ్ళమి అనే ఫీలింగ్ మాత్రం ఇక్కడ రాకూడదు. ఎందుకంటే ప్రతి కులం మతం నాకు అందరూ ఒకటే, నా తండ్రి లాంటి వాళ్ళు మీరు. మీకు ఏదన్నా చీమ చీమ కుట్టినా ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినా కూడా నేనే బాధపడేది. ఇవాళ ఆయనకు బాగలేకపోతే తల స్నానం కూడా నేనే చేయించా, మీకు తెలుసు, మీరు చూశారు.
చూసాము.
మీలో ఎవరైనా సరే బాధపడుతుంటే నేనే చూడలేను. కాబట్టి దయచేసి మీకు దండం పెడుతున్నా, ఎవరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవటం కానీ మీలో కులం మతాలు గనక వేరియేషన్ కానీ చూపించినట్టు గనక ఉంటే నిర్దాక్షిణంగా బయటికి పంపించేస్తా.
అవన్నీ మేము
నా తండ్రి లాంటి వాళ్ళు మీరు, మిమ్మల్ని మేము నేను కాపాడుకునేది ఎందుకు? పోయిన జన్మలో పాపమో పుణ్యమో నాకు తెలీదు. ఈ జన్మలో ఒక నా కడుపును పుట్టకపోయినా కూడా నా కడుపును పుట్టిన పిల్లల్లాగా నేను మిమ్మల్ని సాక్కోవటానికి నేను ఇక్కడ ఇక్కడికి వస్తున్నా. మంచి అయినా చెడు అయినా మిమ్మల్ని కాపాడుకోవడానికి నేనున్నా. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది వస్తే నాతో షేర్ చేసుకోండి. మీలో మీరు ఒత్తిక లేకుండా అరుసుకోవటం కానీ ఏదన్నా గొడవ పట్టం కానీ జరిగితే మాత్రం నేను సహించను, మొహమాటం ఏమి లేను, ఓర్చుకోలేను. మీరు ఒకరినొకరు తిట్టుకున్నా నేను బా నాకే బాధ.
అంతే.
కాబట్టి కులాలు మతాలు మాత్రం దయచేసి మీరు ఎత్తొద్దు. మీ నమస్కారం పెడుతున్నా. నాకు వస్తున్నారని గమనించి దానికి అమ్మ మేమే పొరపాటు చేసామని దానికి రెక్టిఫై చేసుకోండి. మీరు మారండి. కొంచెం మన పరిస్థితి బాగలేక మనం ఇక్కడికి వచ్చాం. ఒక ముద్ద తిని ప్రశాంతంగా కూర్చోండి, చక్కగా ముచ్చట్లు చెప్పుకోండి. సాయంత్రానికి పాత పాటలు పెడతాము, వినండి, సంతోషపడండి, కడుపు నిండా తినండి, నిద్రపోండి. దయచేసి ఇదే నేను చెప్పాల్సింది ఒక రెండు మాటలు.